మంచిర్యాల జిల్లాలోని లక్షెట్టిపేట్ వాకర్ క్లబ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ కళాశాల మైదానంలో వాకర్ క్లబ్ సభ్యులు హోలీ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
Happy Holi! Happy Holi! Happy Holi! Happy Holi! Walkers ఆధ్వర్యంలో హ్యాపీ హోలీ! వాకర్స్ ఆధ్వర్యంలో హ్యాపీ హోలీ!
ఆత్మీయతంగా మనము ఈ హోలీ పండుగ జరుపుకోవాలని నేను సూచిస్తున్నాను.
మా గ్రౌండ్ వాకర్ మిత్రులు మరియు మహిళలు అందరూ పెద్ద ఎత్తున పాల్గొని హోలీ సంబరాలు పాల్గొన్నందుకు వారందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ సంబరాలు ప్రతి ఏటా ఉత్సాహంగా జరుపుకొని అందరూ అన్నదమ్ముల అక్కచెల్లెళ్ళ మధ్య కళలు జల్లుకున్నట్టే మనం అందరం కలిసి ఉండాలని కోరుకుంటున్నాం.
లక్షెట్టిపేట ఆధ్వర్యంలో హోలీ ఉత్సవాలను మన స్థానిక కాలేజీ గ్రౌండ్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. హోలీ అంటే మనందరికీ తెలుసు, భారతదేశ వ్యాప్తంగా ఆనందంగా జరుపుకున్నటువంటి పండుగ. ఇది రంగుల పండుగ. వయసు తారతమ్యం లేకుండా, కుల ప్రాంత తారతమ్యం లేకుండా, వర్గ తారతమ్యం లేకుండా అన్ని వయసుల వాళ్ళు ఆనందంగా జరుపుకున్నటువంటి పండుగ హోలీ పండుగ. ఎందుకంటే ఈ అన్ని రంగుల లాగా మన జీవితం ఉంటుంది. ఎందుకంటే ఒకరోజు ముందు కామదహనం చేస్తాం, మనలో ఉన్నటువంటి ఈ యొక్క ఏదున్నా కూడా ఇగో ఉన్నా ఏదున్నా తీసేసి ఈ హోలీ ఉత్సవం సందర్భంగా అందరం కూడా ఒక మంచి వ్యక్తిత్వంతో ముందుకు నడుస్తూ, ఒకసారి పురాణాలకు వెళ్ళినట్లయితే దీని మీద అనేకమైనటువంటి ప్రాచుర్యం ఉంది. హిరణ్యకశిపుడు తన యొక్క కొడుకు భక్త ప్రహ్లాదుని ఇవాళ తన యొక్క చెల్లి అయినటువంటి హోలికతోటి చంపడానికి ప్రయత్నం చేస్తే అప్పుడు విష్ణుమూర్తి ఆ యొక్క ప్రహ్లాదును రక్షించి హోలికను ఆ యొక్క అగ్నిలో దహనం చేసే సందర్భంగా దాన్ని హోలిక దహనం ఒక రోజు ముందు చేస్తాం. దాని సందర్భంగా ఈ పండుగ వచ్చింది. కానీ మనం ఈ యొక్క పండుగను ఎలాంటి తారతమ్యం లేకుండా, వ్యత్యాసం లేకుండా రంగుల పండుగ ఆనందంగా చేసుకునే పండుగ ప్రతి సంవత్సరం వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంగా ఇదే ఉత్సవంగా జరుపుకోవాలని కృషిస్తూ దీన్ని సహకరించిన ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికీ కూడా వాకర్స్ క్లబ్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హోలీ వేడుకలను మన గ్రౌండ్లో జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఈ వేడుకలకు విచ్చేసిన మా వాకర్స్ క్లబ్ మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
గ్రౌండ్లో హోలీ ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మా వాకర్ ఫ్రెండ్స్ అందరూ చిన్న పిల్లలతో సహా అందరికీ ఏజ్ తారతమ్యం లేకుండా, కుల మతాలకు తావు లేకుండా అందరం కలిసి హోలీ పండుగ జరుపుకోవడానికి ఈరోజు గ్రౌండ్లో సమావేశమైన ఘనంగా హోలీ పండుగ జరుపుకుంటున్నాము. హ్యాపీ హోలీ!
మంచిర్యాల డిస్టిక్ లక్షెట్టిపేట మండలం గ్రౌండ్ లోపల వాకర్ క్లబ్ సందర్భంగా ఈ హోలీ పండుగ మేమందరం చాలా సంతోషంగా జరుపుకుంటున్నాము. కుల మతాలకు తావు లేకుండా దేశం లోపల కూడా అందరు ఇట్లనే ఆ, కలిసిమెలిసి ఉండాలి. ప్రతి పండుగలకు కానీ ప్రతి కార్యక్రమాలకు కానీ ఆ, తేడా లేకుండా, కుల మతాల తేడా లేకుండా ఇట్లనే అందరు కలిసిమెలిసి సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాం.
లక్షపేట మున్సిపాలిటీ పరిధిలో మరి గౌడ్ జూనియర్ కాలేజీలో వాకర్ క్లబ్ ఆధ్వర్యంలో మరి హోలీ ఉత్సవాల సందర్భంగా మరి గ్రౌండ్లో జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఈ యొక్క వాకర్ క్లబ్ మెంబర్స్ అంతా అధిక సంఖ్యలో పాల్గొని మరి విజయోత్సవంగా నిర్వహించడం జరిగింది. మరి రాబో రోజు తరాలకు కూడా ఇదే విధంగా ఈ యొక్క వాకర్స్ క్లబ్ యొక్క వ్యక్తులు పరిపూర్ణంగా అన్ని కార్యక్రమాలు విజయవంతం చేసి ఈ యొక్క హోలీ కార్యక్రమాన్ని ఏ విధంగా చేసారో అన్ని కార్యక్రమాలు అదే విధంగా చేసి విజయవంతం చేయగలరని మరొక్కసారి ఈ మంచి లక్షపేట మున్సిపల్ తరఫున కోరుకుంటున్నాను.
హ్యాపీ హోలీ.
హోలీ శుభాకాంక్షలు. హ్యాపీ హోలీ.